Hero Nara Rohit ఓ ఇంటివాడయ్యాడు. శిరీషతో కలిసి కొత్త జీవితం ప్రారంభించబోతున్నాడు. ప్రతినిధి 2లో హీరోయిన్గా యాక్ట్ చేసిన సిరిలెల్లాతో రోహిత్ ప్రేమలో పడ్డాడు. ఆ మూవీలో యాక్ట్ చేసిన టైంలో చిగురించిన ప్రేమ ప్రస్తుతం పెళ్లి బంధంగా మారింది. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు నారా రోహిత్ తండ్రి రామ్మూర్తి నాయుడు గారి మరణం వల్ల ఈ పెళ్లి వాయిదా పడుతూ వచ్చింది. రీసెంట్గానే రామ్మూర్తి నాయుడు గారి మొదటి సంవత్సరికాలు కంప్లీట్ అయిన తర్వాత ఈ పెళ్లికి ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. పెళ్లిని దగ్గరుండి మరీ చూసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. భువనేశ్వరి దంపతులు ఎంతో సంతోషపడ్డారు కొత్త జంటను చూసి. పెళ్లి ఫొటోస్ని చంద్రబాబు నాయుడు గారి అఫీషియల్ అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ, మా రోహిత్ ఓ ఇంటివాడైన ఈ శుభ సందర్భం మా కుటుంబానికి ఓ పండుగ లాంటిది. మా నారావారి ఆహ్వానం మేరకు పెళ్లికి వచ్చి కొత్త జంటను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ తెలియజేశారు. ఈ వీడియోలో రోహిత్ శిరీషాల బ్యూటిఫుల్ వెడ్డింగ్ మూమెంట్స్ని చూసేయండి. కొత్త జంటకి విషెస్ తెలపాలంటే కామెంట్ చేయండి. అలాగే రీసెంట్గానే భైరవం సుందరాకాండతో మంచి హిట్ని అందుకున్న రోహిత్ పర్సనల్ ప్రొఫెషనల్ లైఫ్లో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనం కూడా కోరుకుంటూ ఈ న్యూలీ మ్యారీడ్ కపుల్కి విషెస్ని అందించేద్దాము. వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే కామెంట్ చేయండి.